ఏ ఏ ఏ పాబు రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాబు రానిలేమ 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 రాని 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 ఏమయ్య రాని రాని పాపం దా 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 డ్రామా వేసి రే పోలీస్ అన్నదమ్ములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా, వదిలే ఏం సత్తా చిన్న చిన్న దా వచ్చేయి బాయ్ దా మీ అందరి చల్లని దీవెనలకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. సెల్ సెల్లు ఏదైనా పోలీసు పోలీసు అన్నదమ్ముని దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్లు దయచేసి ఎవరి దగ్గరన్నా ఉంటే దయచేసి. సరిపోయిందండి, సరిపోయింది సరిపోయింది.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం.
ఏ ఏ ఏ పాబు రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాబు రానిలేమ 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 రాని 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 ఏమయ్య రాని రాని పాపం దా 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 డ్రామా వేసి రే పోలీస్ అన్నదమ్ములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా, వదిలే ఏం సత్తా చిన్న చిన్న దా వచ్చేయి బాయ్ దా మీ అందరి చల్లని దీవెనలకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. సెల్ సెల్లు ఏదైనా పోలీసు పోలీసు అన్నదమ్ముని దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్లు దయచేసి ఎవరి దగ్గరన్నా ఉంటే దయచేసి. సరిపోయిందండి, సరిపోయింది సరిపోయింది.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం.